హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Nandupallatourammayi. ఈ రోజు మన ఛానల్లో మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. శ్రావణ మాసం సందర్భంగా ఇంటి పనులు అయితే ఎలా చేసుకుంటున్నాను ఏంటనేది బ్లాగ్స్ అయితే షేర్ చేశానండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చి మనం పూజ చేసుకోవడానికి దేవుడి ఫోటోలు అవి ఎప్పుడు కడుక్కున్నాను, ఎలా కడుక్కున్నాను అనేది ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. ఆ ముందు రోజు పూజ రూమ్ క్లీన్ చేశానని ఒక వీడియో పెట్టానండి. లక్ష్మీవారం బుధవారం అయితే పూజ రూమ్ క్లీన్ చేసాము. లక్ష్మీవారం మార్నింగ్ తలస్నానం అయితే చేసి మడి బట్టలు ఆరేసుకుని పూజ సామాన్ ఫొటోస్ అన్ని అయితే తుడిచి బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఫోటోలు అవి కిందన పెట్టకూడదు కదా అని పేట వేసి పేట మీద పెట్టి ముందుగా వినాయకుడి బొమ్మ అయితే తుడిచేసి బొట్లు అయితే పెడుతున్నానండి. ఇలాగ మొత్తం ఫొటోస్ అన్ని ఒక కొత్త క్లాత్ ఉంటుంది కదా, మిషన్ కుడతాను కాబట్టి నా దగ్గర అన్ని కొత్త క్లాత్స్ ఉంటాయండి. అందులో ఒకటి తీసి, లేని వాళ్ళు పాతది ఉంటే అది తడిపేసి దాంతో తుడచ్చు, తప్పేం లేదు. తీసి అది వాటర్ లో ముంచి మొత్తం అయితే క్లీన్ చేస్తున్నానండి. ఫొటోస్ మొత్తం అన్ని ఇలా వాటర్ తుడిచేసుకొని బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. పూజ రూమ్ అంతా క్లీన్ గా నిన్న వాటర్ ఇచ్చి కడిగేసాం కదండి. ఈ రోజు ఫొటోస్ అవన్నీ అయితే నీట్ గా వాటర్ తుడిచేసుకొని అది కుంకుమ అది కిందన రాలుతుందని కిందన మళ్ళీ పళ్ళెం అయితే పెట్టానండి. ఇత్తడి పళ్ళెం ఉంటుంది కదా, దాని మీద పెట్టి అయితే తుడుస్తున్నాను. ఆ కుంకుమ అక్షింతలు ఏమైనా రాలినా అందులో పడతాయి కదా, కిందన పడితే మనం తొక్కేస్తాం కదా అని ఇక్కడ మొత్తం ఫొటోస్ అన్ని అయితే తుడిచేస్తున్నాను. తుడిచేసి నీట్ గా బొట్లు పెట్టేసి అల్మర్లో అయితే దేవుడి గదిలో అయితే సర్దేసుకుంటామండి. అండ్ నాకు వచ్చినట్టయితే నేను సర్దుకుంటున్నానండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేసి చెప్పండి. నాకు తెలిసినట్టు నాకు తెలిసిన విధంగా నేనైతే చేసుకుంటున్నాను. అందరినీ ఇలా చేసుకోమని అయితే అనట్లేదు. నేను ఎలా చేసుకుంటున్నాను అనేది ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. వీలుంటే మీరు కూడా ముందు రోజే ఫొటోస్ అవి అయితే సర్దేసుకోండి. మార్నింగే అవ్వదు కదండి పూజ చేసుకోవడానికి అదిని. ముందు రోజే తలస్నానం అది చేసి ఫొటోస్ అవి సర్ది తుడిచేసుకొని బొట్లు అయితే పెట్టేసుకొని పూజ రూమ్ లో సర్దేసుకుంటే మనకు కొంచెం ఈజీగా ఉంటుందండి. మొత్తం ఫొటోస్ అన్ని ఇలా తుడిచేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. అండ్ తర్వాత అయితే చిన్న చిన్న బొమ్మలు కూడా ఉన్నాయండి నా దగ్గర. విగ్రహాలు, లక్ష్మీదేవి బొమ్మ, గౌరీదేవి, సాయిబాబా బొమ్మ ఇవన్నీ కూడా వాటర్ ఇచ్చుకొని అయితే కడిగేసానండి. నెక్స్ట్ అయితే ఇవి బొట్లు అయితే పెట్టేస్తున్నాను. అండ్ నేను చేసిన పద్ధతిలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలాగా సాయిబాబా విగ్రహం, గౌరీదేవి, లక్ష్మీదేవి బొమ్మలు అవి ఉన్నాయి నా దగ్గర. అవన్నీ ఇలా వాటర్ ఇచ్చి అయితే కడిగేస్తున్నాను. ఆ చెంబు ఏంటి మీరు వాటర్ తాగి చెంబుతో కడుగుతున్నారా అని అనద్దండి. నేను ఆల్రెడీ వ్లాగ్స్ లో నా చా నా వ్లాగ్స్ ఎవరైనా ఫాలో అవుతే ముందు చెప్పాను. ఇది ఓన్లీ పూజకే వాడతాం. చెంబు పూజ రూమ్ లోనే ఉంటుంది. దేవుడు దగ్గర నీళ్లు పెట్టుకున్నాక అది చెంబుతో అయితే తెచ్చుకుంటాము. ఇది ఇంకా తాగడానికి అయితే యూజ్ చేయమండి. దేవుడి రూమ్ లో ఉంటుంది కొన్నప్పటి నుంచి. ఈ విగ్రహాలన్నీ కూడా నీట్ గా వాటర్ ఇచ్చి అయితే కడిగేసాను.
ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా బాగా ఎలా చేసుకోవాలా అన్నా కూడా నాకు చెప్పండి. నేను చేసింది కూడా బాగానే ఉందా లేదా అని కూడా చెప్పండి. మొత్తం అన్ని ఇలా తీసుకున్నాను. ఆ వాటర్ అయితే ఫొటోస్ కడిగిన వాటర్ అయితే మేము పల్లెటూరు కాబట్టి ఇక్కడ కాలువలు ఉంటాయి కదండి, అందులో అయితే వేసేస్తాము. అండ్ సిటీలో ఉన్న వాళ్ళకైతే ఆ కాలువలో వేయడానికి అవ్వదు కాబట్టి పచ్చని చెట్టుకి వేసేసుకుంటే సరిపోతుందండి. కిందన మనుషులు తొక్కి దగ్గర వేయకుండా పచ్చని చెట్టులో మొదట్లో వేసేస్తే సరిపోతుంది. ఇక్కడ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అండ్ నెక్స్ట్ నేను ఆ పూజకి ముందు రోజు ప్రిపరేషన్స్ ఏం చేసుకున్నాను ఏంటనేది నెక్స్ట్ బ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పూజ ఎలా చేసుకున్నాను, పూజకి ఏమేమి వంటలు అయితే చేశాను అనేది నెక్స్ట్ బ్లాగ్స్లో కూడా వస్తాయండి. అవి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇలా మొత్తం ఫొటోస్ అన్నింటికి బొట్లు అయితే పెట్టేసుకుని ఇక్కడ పేపర్ అయితే వేసేసుకున్నానండి. అడిగిన ఫస్ట్నే ఏ పూజకైనా మనం వినాయకుని పూజించాలంటారు కాబట్టి దేవుడి ఫోటోలు సర్దేటప్పుడు కూడా నేను ఫస్ట్ వినాయకుడి బొమ్మ అయితే పెడతాను. చిన్న విగ్రహం ఉంటుంది మా ఇంట్లో, అదైతే పెడతాను. అండ్ నెక్స్ట్ అన్ని ఫొటోస్ అయితే ఇక్కడ ఎలా ఎప్పుడు ఎలా పెట్టుకుంటామో అలా అయితే సర్దేసుకున్నానండి. మా పూజ రూమ్ అయితే బాగా చిన్నది, ఆ చిన్న దాంట్లోనే అలా అడ్జస్ట్ చేసి అలా సర్దుకుంటామండి ఫొటోస్ అన్నిని. ఇంకా ఫొటోస్ అన్ని సర్దేసిన తర్వాత ఇంక ఈ రోజు మళ్ళీ ఆ గదిలోకి అయితే వెళ్ళమండి. ఏమన్నా అవసరం వెళ్ళాలంటే మడి బట్టలతోనే వెళ్తాము. అండ్ నెక్స్ట్ డే పూజ చేసుకునే వరకు కూడా ఎవరు అయితే రూమ్ లోకి అయితే వెళ్ళమండి. అందరూ ఇలా ఉండాలని ఉండదు. కొంతమందికి ఆ పూజ రూము, మామూలు మనుషులు పడుకునే రూమ్ అంతా ఒకటే ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి. ఆ మాకు ఇలా కుదిరింది కాబట్టి మేము చేసుకుంటున్నాం, కుదరలేని వాళ్ళు ఇలా చేసుకోవాలని ఏమి లేదు. ఎవరికి ఎలా కుదిరితే అలా చేసుకోవచ్చు.
ఎవరికి ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చండి. ఇలాగే చేసుకోవాలని ఏమి ఉండదు. మనకి ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చు, దానికి తప్పేం లేదు. దేవుడు ఇలాగే చేయండి అని మనకు చెప్పలేదు. ఇవన్నీ పెట్టుకున్నది మనమే. కాకపోతే నేను ఏ స్టైల్లో చేసుకుంటున్నాను, ఏ పద్ధతిలో చేసుకుంటున్నాను అనేది మీతో షేర్ చేస్తున్నాను అంతే. ఇక్కడ ఫోటోలన్నీ సర్దేసాక దేవుడి సామాన్లు కూడా నీట్గా సర్ది తోమేస్తున్నానండి. తోమేసి ఎండలో అయితే ఆరేసేస్తున్నాను. అండ్ నెక్స్ట్ పూజకి ముందు రోజు ఏమేమి ప్రిపరేషన్స్ చేసుకుంటాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను, నెక్స్ట్ బ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. అప్పుడు నేను ఏ ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ పూజ సామాన్లు కూడా నీట్గా తోమేస్తున్నానండి. చింతపండు పెట్టి ఇటుక ఇటుక పెట్టి పొడుము పెట్టి నీట్గా అయితే తోమేస్తున్నాను, తెల్లగా వచ్చేస్తాయి. ఇవి తోమేసిన తర్వాత ఎండలో కూడా ఆరేసేసానండి.
ముందు రోజే మనం దేవుడి ఫోటోలు క్లీన్గా తుడిచేసుకుని బొట్టలు పెట్టేసుకుని పూజ సామాను తోమేసి పక్కన పెట్టేసుకుంటే మనకు సగం పైన అయిపోయినట్టేనండి పూజకు సంబంధించి. ఈ చిన్న టిప్స్ కూడా పాటించండి. మనకి ఎంత పని ఉన్నా సరే ముందు రోజు ఈ రెండు పనులు చేసేసుకున్నాం అంటే నెక్స్ట్ డే పూజ చేసుకున్నాకైతే వీలు ఈజీ అవుతుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇందులో ఏమన్నా నేను నాకు నచ్చినట్టు నేను చేసుకుంటున్నాను, ఇందులో ఏమన్నా కరెక్షన్స్ ఉంటే పెద్దవాళ్ళు ఎవరైనా సరే నాకు చెప్పచ్చని, నేను ఏం తప్పుగా తీసుకోను. పెద్దవాళ్ళు ఎవరైనా చూసినట్లయితే వాళ్ళు ఏమైనా కరెక్షన్స్ ఉన్నా కూడా చెప్పచ్చు, కామెంట్ చేసి చెప్పచ్చు, నేను కరెక్ట్ అయితే చేసుకుంటానండి. ఇవన్నీ నీట్గా అయితే కుళాయి నీళ్ళు అయితే పెట్టి క్లీన్ చేసేసానండి. మా ఉప్పు నీళ్ళు కదా, నల్లగా మచ్చల్లా వచ్చేస్తాయని ఇవి మేడపైన ఎండలో అయితే ఆరేసేసాను. అండ్ పూజకి ముందు రోజు ప్రిపరేషన్స్ కూడా వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. సామాన్లు కూడా ఇలా ఎండలో ఆరేసేసి నీట్గా తీసి పూజ రూమ్లో అయితే సర్దేసుకున్నానండి. ఎండలో అయితే కొంచెం బాగుంటాయి కదా సామాన్లు అనేవి. వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.